Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ట్యూషన్ చెప్తుందన్న విషయం వల్లియే రామరాజుకి చెప్పింది అని తిరుపతి ద్వారా ధీరజ్ తెలుసుకుంటాడు. ఇక కోపంగా వల్లిని నిలదీయడానికి వల్లి దగ్గరికి వెళ్తాడు. ఇక వల్లితో, వదిన మీరు ప్రేమ విషయంలో చేసింది చాలా తప్పు, తను ట్యూషన్ చెప్తుంది, అది నాన్నకి తను చెప్పుకొని ఏదోలాగా కన్విన్స్ చేసి నాన్నని ఒప్పించేది, కానీ మీరు అనవసరంగా కల్పించుకొని ప్రేమని చాలా మాటలనేలా చేశారు అని ధీరజ్ అంటూ ఉంటే వల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. అంటే ఏంటి మరిది గారండి మీరనేది, ఈ ఇంటి పరువు మర్యాద ఇవన్నీ కూడా పాడైపోతుంటే చూస్తూ ఎలా ఊరుకోవాలనుకున్నారు అని వల్లి అంటుంది. అది కాదదినా, మీరు ప్రేమ విషయంలో తల దూర్చకుండా ఉండాల్సింది, ఆ విషయం మీకు అనవసరం అని ధీరజ్ అంటాడు. అయ్ బాబోయ్, ఎంత మాట అన్నారు మరిది గారు, అంటే మీ విషయంలో నన్ను తల దూర్చొద్దు అంటున్నారు అంటే నన్ను ఈ ఇంటి మనిషిగా చూడడం లేదన్నమాట, నేను పరాయిదానన్నమాట అని వల్లి దొంగ నాటకాలు ఆడుతూ ఉంటుంది. ఇక ధీరజ్, వదిన అలా కాదు, మీరు ఏ రోజైతే మా అన్నయ్య మీ మెడలో తాళి కట్టాడో ఆ రోజే మీరు మా ఇంట్లో మనిషి అయిపోయారు, మీరు మాలో ఒకరు. కానీ ఇది ప్రేమకి సంబంధించిన విషయం, తను చూసుకునేది కదా, మీరు నాన్నతో చెప్పుండకుంటే చాలా బాగుండేది అని ధీరజ్ చెప్తూ ఉంటే వల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. చూడండి వదిన, ఇంకోసారి మీరు ప్రేమ విషయంలో జోక్యం చేసుకోవద్దు, మీకా ఇదే చివరిసారి మొదటిసారి కావాలి అని ధీరజ్ వల్లికి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్ అలా తనతో మాట్లాడడం చూసి వల్లి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎంత మాట అన్నావు ధీరజ్, నన్నే కల్పించుకోవద్దు అని నీ పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నావా? నీకు ఎవరితో సమాధానం చెప్పించాలో వాళ్ళతోనే చెప్పిస్తాను చూడు అని వల్లి అనుకుంటూ ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్తుంది. వల్లి గదిలోకి వెళ్ళేసరికి చందు తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వల్లి ఇక ఏడుస్తూ నాటకాలు ఆడుతూ ఉంటుంది. అది చూసిన చందు, వల్లి ఏమైంది వల్లి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. ఇక వల్లి ఏం చెప్పకుండా, ఏం లేదు బా, నేను పెళ్ళైనప్పటి నుండి ఈ ఇల్లు నా సొంత ఇల్లు అనుకున్నాను, మా అత్త మామలే నాకు తల్లిదండ్రులు అనుకున్నాను, నాకు మర్దులు కన్న బిడ్డలతో సమానం అనుకున్నాను.
కానీ ఈరోజు నాకు ఎంత అవమానం జరిగిందో తెలుసా? ఈ ఇంట్లో విషయాలలో నేను కలగజేసుకోవద్దంట, నేను పట్టించుకోవద్దంట, నేను పెద్ద తప్పు చేశానంట అని వల్లి లేనిపోనివన్నీ కూడా చందుకి ఎక్కించి చెప్తూ ఉంటుంది. అది విని చందు షాక్ అయిపోతాడు. ఏంటి వల్లి, నిన్ను అంత మాట ఎవరన్నారు, నువ్వు ఏం చేశావు అని అంటే ఇక వల్లి జరిగిన విషయం మొత్తం కూడా చందుతో చెప్తూ ఉంటుంది. అదే బా, ప్రేమ ట్యూషన్ స్టార్ట్ చేసింది కదా, ఈరోజు మాట మీద మాట మాట్లాడుతూ మామయ్య గారితో ప్రేమ ట్యూషన్ చెప్తుందని నేనే మామయ్య గారితో చెప్పాను. అలా చెప్పడం చాలా పెద్ద తప్పంట, నేను క్షమించడానికి తప్పు చేశానంట, ప్రేమ విషయంలో కలగజేసుకోవద్దంట, నాకు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు బా అని ఇక వల్లి అంటూ ఉంటే చందు, ఎవరు వల్లి, ఎవరు నిన్ను అంత మాట అన్నది అని అంటే ఇంకెవరు బా, చిన్న మరిది గారు ధీరజ్ అని చెప్పగానే ఇక చందు షాక్ అయిపోతాడు. ఏంటి చిన్నోడి నీతో అలా మాట్లాడా అని అంటే అవును బా, నేను మన మామయ్య గారి పరువు మర్యాద, మన ఇంటి పరువు గురించే కదా ఆలోచించి మామయ్య గారితో ప్రేమ ట్యూషన్ విషయం చెప్పింది. అది అర్థం చేసుకోకుండా మీ చిన్న తమ్ముడు నన్ను నిందిస్తున్నాడు. ఇంకోసారి ఈ ఇంట్లో ఎవరి విషయంలో కూడా కలగజేసుకోవద్దు అని నాకు చాలా కోపంగా వార్నింగ్ ఇచ్చాడు బా. ధీరజ్ అలా మాట్లాడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోయాను. ధీరజ్ని సాగర్ని నా కన్న బిడ్డలనుకున్నాను, కానీ నాతో ఇలా మాట్లాడితే నేను భరించలేను బా అని వల్లి దొంగ కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక చందుని హగ్ చేసుకొని, బా నేను తట్టుకోలేకపోతున్నాను, నేను తప్పు చేశానా అని అంటే ఇక చందు, లేదు వల్లి, నువ్వు తప్పు చేయలేదు, ఈ ఇంట్లో పెద్ద కోడలుగా నీకు ఆ హక్కు ఉంది, వాడే తప్పు చేశాడు అని అంటే ఇప్పుడేంటి బా, నువ్వు వెళ్ళి చిన్నమర్ది గారిని నిలదీస్తావా ఏంటి అని. వద్దు బా, అంత పని చేయొద్దు, నా వల్ల మీ అన్నదమ్ములు గొడవలు రావడం నాకు ఇష్టం లేదు బా అని వల్లి అంటూ ఉంటే, లేదు వల్లి, ఇది గొడవ పడ్డం కాదు, ఇంకోసారి వాడు నీతో మాట్లాడకుండా నచ్చజెప్పడం అని చందు అంటాడు. ఈ చందు అలా మాట్లాడుతూ ఉంటే వల్లి మాత్రం మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. నాకు కావలసింది కూడా అదే బా, మీ అన్నదమ్ముల మధ్యలో గొడవలు మొదలవుతేనే కదా నేను అనుకున్నది సాధించగలను అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే చందు బయట మెట్ల దగ్గర కూర్చొని రాత్రి వల్లి చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు.
అప్పుడే ధీరజ్ అక్కడికి వచ్చి సరదాగా చందు దగ్గరికి వెళ్ళి, ఏంట్రా పెద్దోడా, ఏంటి ఇక్కడ కూర్చున్నావేంట్రా అని సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ చందు మాత్రం ఏమీ మాట్లాడకుండా కోపంగానే ఉంటాడు. అది గమనించిన ధీరజ్, రేయ్ ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అని అంటే, ఇక చందు, రేయ్ నువ్వు తప్పు చేశావురా, నిన్న మీ వదినతో అలా మాట్లాడి ఉండాల్సింది కాదు అని అంటాడు. అది విని ధీరజ్కి విషయం మొత్తం అర్థమైపోతుంది. అంటే వదిన నీతో చెప్పిందా అన్నయ్య? సరే తను చెప్తే చెప్పింది, కానీ వదిన చేసింది తప్పే అన్నయ్య, అనవసరంగా ప్రేమ విషయంలో జోక్యం చేసుకుంది. ప్రేమ ట్యూషన్ చెప్పడానికి నాన్నని ఒప్పించాలి అనుకుంది, కానీ ప్రేమ చెప్పడం కంటే ముందే వదిన నాన్నకి ట్యూషన్ విషయం చెప్పేసింది. నాన్నకి ఇంట్లో ప్రేమ ట్యూషన్ విషయం చెప్పలేదు అని అంతలా కోపడ్డారు. అనవసరంగా ప్రేమ చాలా బాధపడిందన్నయ్య, దీనికి కారణం వదినాయే, నువ్వు ఎన్నైనా చెప్పన్నయ్యా, వదిన తప్పు చేసింది అని ధీరజ్ అంటాడు. ఇక చందు, లేదురా, మీ వదిన ఈ ఇంటి గురించి నాన్న పరువు మర్యాదల గురించి ఆలోచించే కదా తను చెప్పింది. అలాంటప్పుడు మీ వదిన్ని అర్థం చేసుకోకుండా నువ్వు తప్పు చేసావురా, ఇంకోసారి ఈ వి మీ వదిన విషయంలో అలా మాట్లాడకు అని చందు చెప్తూ ఉంటే అప్పుడే తిరుపతి అక్కడికి వచ్చి వీళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఇక చందు ధీరజ్ ఇద్దరు గొడవ పడేలా ఉన్నారు అని తిరుపతి వెంటనే వాళ్ళ దగ్గరికి వచ్చి, రే పెద్దోడా, రే చిన్నోడా, ఏంట్రా ఎప్పుడూ లేంది మీరు గొడవ పడుతున్నారేంటి? మీ పిల్లల కోసం మీరు గొడవ పడడం ఏంట్రా, వదిలేయండి అని చెప్పి చందుని తీసుకెళ్తూ ఉంటే చందు మాత్రం మళ్ళీ ధీరజ్తో, రేయ్ ఎన్నైనా చెప్పరా చిన్నోడా, నువ్వు తప్పు చేశావు, ఇంకోసారి వల్లి విషయంలో ఇలా మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోను అని చందు కూడా ధీరజ్కి వార్నింగ్ ఇచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా వల్లి ప్రేమ చూస్తూ ఉంటారు. ఇక వల్లి అయితే తను అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టింది అని నవ్వుకుంటూ ఉంటుంది. ప్రేమ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఎప్పుడు కలిసిమెలిసి సరదాగా ఉండే అన్నదమ్ముళ్ళు ఇలా గొడవ పెట్టుకోవడం ఏంటి అని ప్రేమ బాధపడుతూ, దీనంతటికీ కారణం ఆ వల్లియే, ఆ వల్లియే మామయ్య గారికి నా ట్యూషన్ గురించి చెప్పకుండా ఉంటే ఇప్పుడు ఇంట్లో ఇంత గొడవ జరిగేది కాదు, ఈ అన్నదమ్ముల మధ్య ఈ గొడవ వచ్చిండేది కాదు అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది.
ఇక ప్రేమ వల్లి వైపే కోపంగా చూస్తూ ఉంటే వల్లి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి ప్రేమ అలా చూస్తున్నావేంటి అని అంటే, అక్క నీ వల్లే నీ వల్లే ఇప్పుడు ఇంట్లో ఇన్ని గొడవలు మొదలయ్యాయి అని అంటే ఇక వల్లి, అయ్ బాబోయ్ ఇప్పుడు నువ్వు మొదలెట్టావా, నిన్న మీ ఆయన నన్ను నోటికొచ్చినట్లు మాట్లాడాడు, ఇప్పుడు నువ్వంటున్నావా, అవునులే ఈ ఇంట్లో నేను పరాయిదాన్ని అయిపోయాను అని ఇక వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ప్రేమకి వల్లి మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. అసలు ఏమనుకుంటుంది తను, ఎప్పుడు మాట్లాడినా కూడా ఏదో పెడార్థంగా అర్థం లేకుండా మాట్లాడుతుంది అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే కాలేజ్కి టైం అవుతూ ఉండడంతో ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా కాలేజ్కి రెడీ అవుతూ ఉంటారు. ఉదయం గొడవ జరగడంతో ధీరజ్ ప్రేమ చాలా అప్సెట్గా ఉంటారు. వాళ్ళు కాలేజ్కి వెళ్తూ ఉంటే అప్పుడే వేదవతి, రే చిన్నుడా ప్రేమ రండి టిఫిన్ చేద్దురు కానీ మీకు కాలేజ్కి టైం అవుతుంది అని అంటూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, వద్దమ్మా నాకు ఆకలిగా లేదు, నేను కాలేజ్కి వెళ్తున్నాను అని ధీరజ్ అంటూ ఉంటే ఇక వేదవతి, అదేంట్రా ఏమీ తినకుండా కాలేజ్కి ఎలా వెళ్తాం, కాస్త తిని వెళ్దు కానిరా అని వేదవతి అంటుంది. లేదమ్మా నాకేమీ వద్దు అని ధీరజ్ వెళ్తూ ఉంటే ఇక ప్రేమ కూడా నాకు కూడా ఏమీ వద్దత్తయ్యా అని చెప్పి ఇద్దరు కాలేజ్కి హడావిడిగా వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి అయితే ఏమైంది వీళ్ళిద్దరికీ, టిఫిన్ చేయకుండా కాలేజ్కి వెళ్ళడం ఏంటి అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా బైక్ పై కాలేజ్కి బయలుదేరుతారు. బైక్ పై వెళ్తున్నా కూడా ధీరజ్ చందు మాట్లాడిన మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అది గమనించిన ప్రేమ ధీరజ్ ఉదయం వాళ్ళన్నయ్యతో జరిగిన గొడవ గురించే ఆలోచిస్తున్నట్లుంది అని అనుకొని ఇక ధీరజ్కి నచ్చజెప్తూ ఉంటుంది. ఏంటి ధీరజ్, నువ్వు మీ పెద్దన్నయ్య అలా మాట్లాడాడు అని బాధపడుతున్నావా అని అంటే అప్పుడు ధీరజ్, అవును ప్రేమ, వాడెన్నడూ కూడా నాతో అలా మాట్లాడలేదు, ఎప్పుడు నేను చిన్నోణ్ణి అని చాలా ప్రేమగా గారాబంగా చూసుకునేవాడు, వాడికి లేకపోయినా కూడా ఏదైనా కూడా నాకు ఇచ్చేవాడు. అలాంటి వాడు ఇప్పుడు తన భార్య ఏదో చెప్పింది అని నాతో అలా మాట్లాడడం, గొడవ పెట్టుకోవడం తట్టుకోలేకపోతున్నాను ప్రేమ, చూస్తుంటే మా అన్నదమ్ముల మధ్య ఇంకా ఎంత పెద్ద జూ దూరం వస్తుందో అని భయంగా ఉంది అని ధీరజ్ బాధపడుతూ ఉంటాడు. ధీరజ్, ఏంటి ఏదో చిన్న గొడవ జరిగినందుకు నువ్వు ఎక్కువ ఊహించుకుంటున్నావు, అలాంటిది ఏమీ జరగదు. మీ అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం, ఏదో తన భార్యని అలా మాట్లాడావు అని కాస్త గరుసుగా మాట్లాడాడు, అంతేకాని నువ్వంటే మీ అన్నయ్యకి చాలా ఇష్టం ధీరజ్ అని అంటే ఇక ధీరజ్, అవునా ప్రేమ, నిజంగా మా అన్నయ్యకి నేనంటే ఇష్టమేనా అని అంటే, అయ్యో ధీరజ్, ఇంకా నీకు అర్థం కావట్లేదా, మీ అన్నయ్య నీతో ఎంత ప్రేమగా ఉండేవాడో నీకు తెలీదా అని అంటే ఇక ధీరజ్ కూడా, అవును ప్రేమ, వాడు నన్ను చాలా బాగా చూసుకునేవాడు, వాడు ఏదో కోపంలో అలా మాట్లాడాడే కానీ నిజంగా నన్ను బాధ పెట్టాలని నన్ను దూరం చేసుకోవాలని కాదు అని ధీరజ్ కూడా కాస్త బరువు దింపుకుంటాడు. ధీరజ్ అలా ఫ్రీగా మాట్లాడడంతో ఇక ప్రేమ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మయ్య ధీరజ్ నార్మల్ అయ్యాడు అని అనుకుంటుంది. అప్పుడే ధీరజ్, అయ్యో ప్రేమ, నాకు ఒక చిన్న పనుంది, నేను పార్ట్ టైం జాబ్ చేసే షాప్ దగ్గరికి వెళ్ళి రావాలి, నువ్వు ఇక్కడి నుంచి ఆటోలో కాలేజ్కి వెళ్ళవా, నేను కాలేజ్ టైం వరకల్లా మళ్ళీ వచ్చేస్తాను అని చెప్పగానే ఇక ప్రేమ కూడా, సరే ధీరజ్, నువ్వు ఆ వర్క్ చూసుకొని వెంటనే కాలేజ్కి వచ్చేసేయ్ అని చెప్తుంది. ఇక ధీరజ్ ప్రేమని అక్కడ దింపేసి తను షాప్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ప్రేమ అక్కడే ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎంతసేపటికి ఆటో రాకపోవడంతో ప్రేమ, ఇదేంటి ఆటో ఒక్కటి రావడం లేదు, అబ్బా ఈరోజు టిఫిన్ చేయలేదు, ధీరజ్ వాళ్ళ అన్నయ్యతో గొడవ పడ్డాడు అని ధీరజ్ టిఫిన్ చేయకపోయేసరికి నేను కూడా టిఫిన్ చేయలేదు, బాగా ఆకలిగా ఉంది, ఇక్కడ ఎక్కడా కూడా టిఫిన్ సెంటర్స్ లేవు, ఇప్పుడు ఏం చేయాలి, ఏదో ఒకటి తింటేనే కానీ కాస్త శక్తి వస్తుంది, లేకపోతే ఎక్కడో కళ్ళు తిరిగి పడిపోతాను అని ప్రేమ అటు ఇటు చూస్తూ ఉంటే ఇక అక్కడే ఒకచోట వల్లి వాళ్ళ నాన్న అయితే ఇడ్లీ అమ్ముతూ ఉంటాడు. ఇక కూతలు వేస్తూ, రావాలండి రావాలి, ఇడ్లీ చట్నీ బోండా గడ్డ చట్నీ టేస్టీ టేస్టీ టిఫిన్ అని కూతలు పెడుతూ ఉంటాడు. అది విన్న ప్రేమ అక్కడెక్కడో టిఫిన్ అమ్ముతున్నారు, అక్కడికి వెళ్ళి ఏదో ఒక టిఫిన్ చేసి కాలేజ్కి వెళ్ళాలి అని ప్రేమ ఆకలిగా ఉండడంతో ఇక పరిగెత్తుకుంటూ అక్కడికైతే వెళ్తూ ఉంటుంది. అక్కడ వల్లి వాళ్ళ నాన్న టిఫిన్ అమ్ముతూ ఉంటే వాళ్ళ అమ్మ భాగ్యమైతే చట్నీ వడ్డిస్తూ ఉంటుంది.
ఇక ప్రేమ అంతా గుంపులుగా ఉంటే ఆ గుంపుల్లోకి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉంటే ఇక వల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ అని అమ్ముతూ ఉంటాడు. ఇక భాగ్యమైతే రావాలి బాబు రావాలి, టేస్టీ టేస్టీ గడ్డ చట్నీ అని అంటూ ఉంటుంది. ఇక ప్రేమ అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ వల్లి వాళ్ళ అమ్మ నాన్న టిఫిన్ అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్కడ కస్టమర్స్ ఎక్కువగా రావడంతో అందరికీ టిఫిన్ వడ్డించే బిజీలో వాళ్ళు ప్రేమని చూడరు. ప్రేమ మాత్రం వాళ్ళని వెంటనే గుర్తుపట్టి ఇక పక్కకి వచ్చి చాటుగా ఉండి వాళ్ళనే గమనిస్తూ ఉంటుంది. ఇదేంటి, వాళ్ళు వల్లి అక్క వాళ్ళ అమ్మ నాన్నలా ఉన్నారు, వాళ్ళేనా కాదా అని పరీక్షించి చూస్తూ ఉంటుంది. అలా చూడగానే ఇక ప్రేమకి విషయం మొత్తం అర్థమైపోతుంది. అవును, డౌట్ లేదు, వీళ్ళు వల్లి అక్క వాళ్ళ అమ్మ నాన్నే. వాళ్ళ మొహాలు వాళ్ళ గొంతు నాకు బాగా గుర్తుంది. అయినా వీళ్ళేంటి ఇక్కడ టిఫిన్ అమ్ముకుంటున్నారు అని ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ప్రేమ అన్ని విషయాలు కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. వల్లి వాళ్ళ నాన్న ఎప్పుడు ఇడ్లీ, సాంబార్, దోశ అనడం, ఇక భాగ్యం కూడా తేడాగా మాట్లాడిన మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవును, ముందటి నుండి నేను నర్మదక్క ఏదైతే అనుమానపడ్డామో అదే నిజమైంది. వీళ్ళు మామయ్య గారిని మమ్మల్ని అందరినీ మోసం చేసి డబ్బున్న వాళ్ళలా నటించి ఆ వల్లిని మా బావగారికిచ్చి పెళ్లి చేశారు. అసలు వీళ్ళ నిజస్వరూపం ఇదన్నమాట. వీళ్ళు ఇలా ఉన్నా కూడా ఆ వల్లి మాత్రం ఇంట్లో అలా విర్రవీగుతుంది. వీళ్ళ నిజస్వరూపం మామయ్య గారితో చెప్పాలి, కానీ నేను చెప్తే మామయ్య గారు నమ్మరు. ఆ వల్లి ఉంది కదా, నన్ను ఏదో ఒకటి చేసి మామయ్య గారు నమ్మకుండా చేస్తారు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ప్రేమకి ఒక విషయం గుర్తొస్తుంది. వెంటనే తన ఫోన్ తీసి ఇక భాగ్యం, భాగ్యం భర్త ఇద్దరు కూడా టిఫిన్ అమ్ముకోవడం వాయిస్తో సహా రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇక అందులో వల్లి వాళ్ళ నాన్న టిఫిన్ వడ్డిస్తూ ఉంటే భాగ్యం మాత్రం ఒక పక్కన కూర్చొని చట్నీ వడ్డిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ప్రేమ తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. ఇక వీడియో తీసిన తర్వాత ప్రేమ, వల్లి ఇక నీ పని అయిపోయింది, మీకు ఆస్తులు ఏవీ లేకపోయినా కూడా ఎంతో డబ్బున్నట్లు విర్రవీగుతున్నావు కదా అని ఇక ప్రేమ అయితే అనుకుంటూ ఉంటుంది. నీ పని చెప్తాను వల్లి అని అనుకుంటూ ఉంటుంది.
ఇక ప్రేమ కాలేజీకి వెళ్ళిపోతుంది. సాయంత్రం కాగానే ప్రేమ అయితే ఇంటికి వస్తూ ఉంటుంది. ప్రేమ ఇంటికి వచ్చేసరికి వల్లి కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది. ప్రేమ ఇంట్లోకి వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత వేదవతితో, అత్తయ్య వల్లి అక్క ఎక్కడుంది అని అంటే అప్పుడు ఇక వేదవతి వల్లి కిచెన్లో ఉందమ్మా అని చెప్తుంది. ఇక వేదవతి ఎందుకు ప్రేమ అని అంటే, ఏం లేదత్తయ్య, వల్లితో నేనొక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. అక్కడ వల్లి ఇక కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటే ఇక ప్రేమ, ఏంటి వల్లక్క ఏం చేస్తున్నావు, ఇడ్లీనా దోశనా వడానా లేక గడ్డ చట్నీనా అని అంటుంది. అది విని ఇక వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ ప్రేమ మా అమ్మ నాన్నలు చేసే వ్యాపారం గురించి మాట్లాడుతుంది అని అనుకుని, ఏంటి ప్రేమ ఇప్పుడు ఉదయం కాదు సాయంత్రం, సాయంత్రం పూట ఇడ్లీ దోశ చట్నీలు ఎందుకు చేస్తాం అని అంటే అప్పుడు ప్రేమ, అవును కదక్కా అది ఉదయం కదా చేస్తారు, అయినా నువ్వు ఇడ్లీ దోశ వడ ఆ గడ్డ చట్నీ మాత్రం చాలా సూపర్గా చేస్తావక్క, అయినా మీ ఫ్యామిలీ అంతా కూడా ఏదో టిఫిన్ అమ్ముకుంటూ టిఫిన్ చేస్తూ బ్రతికినట్లే చేస్తావు అని అంటే ఇక వల్లి ఒక్కసారిగా షాక్ షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ ప్రేమకి నా గురించి అన్ని విషయాలు తెలిసినట్టే మాట్లాడుతుంది అని వల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ప్రేమ, మా నాన్న ఫైనాన్స్ బిజినెస్ చేస్తాడు, అలాంటి అతను మా నాన్న టిఫిన్ ఎందుకు అమ్ముకుంటాడు అని అంటే అప్పుడు ప్రేమ, అవునక్క నాకు అదే అర్థం కావట్లేదు, కానీ ఇంద ఈరోజు ఉదయం నేను కాలేజ్కి వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన ఒక దగ్గర ఒక ఇద్దరు భార్యాభర్తలైతే టిఫిన్ అమ్ముకుంటూ కనిపించారు. వాళ్ళు అచ్చం మీ అమ్మ నాన్నలాగే ఉన్నారక్క అని చెప్పగానే వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ ప్రేమకి తెలిసిపోయిందా ఏంటి, మా అమ్మ నాన్న టిఫిన్ అమ్ముకుంటూ ఈ ప్రేమకి కనిపించారా అని వల్లి కంగారు పడుతూ ఉంటుంది. లేదు ప్రేమ, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, ఈ ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంట, నువ్వు మా నాన్న మా అమ్మ లాంటి వాళ్ళని మళ్ళీ చూసి ఉంటావు అని ఇక వల్లి కవర్ చేస్తూ ఉంటుంది. అది చూసి ప్రేమ, అవునా అక్క, అంటే ఒకే పోలికలతో ఉన్న భార్యాభర్తలు కూడా అవుతారా అని చెప్పగానే వల్లి స్టన్ అయిపోతుంది. వల్లి కంగారు పడుతూ ఉంటే, నువ్వు ఎన్నైనా చెప్పు ప్రేమ, మా నాన్న ఫైనాన్స్ బిజినెస్ చేస్తాడు, అలాంటి అతను రోడ్డు పక్కన టిఫిన్ అమ్ముకోవడం ఏంటి, ఈ విషయం ఇంట్లో ఎవరికైనా తెలిస్తే ఏమవుతుంది అని అంటూ ఉంటే ఇక ప్రేమ పర్లేదులే అక్క, నేను కన్ఫ్యూజ్ అవుతామేననే వీడియో కూడా తీసుకొచ్చాను, ఇదిగో చూడు అని తన ఫోన్లో తీసిన వీడియోని వల్లికి చూపిస్తూ ఉంటుంది. ఆ వీడియోలో తన అమ్మ భాగ్యం వాళ్ళ నాన్న ఇద్దరూ కూడా టిఫిన్ అమ్ముకుంటూ ఉంటారు. అది చూసి వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తన బండారం మొత్తం బయటపడింది అని వల్లి కంగారు పడుతూ ఉండడం చూసి ప్రేమ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ, చూసావా అక్క, వాళ్ళు నిజంగా మీ అమ్మ నాన్నల్లాగే ఉన్న ఉన్నారు కదా అని అంటే ఇక వల్లి, లేదు ప్రేమ, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, వీళ్ళసలు మా అమ్మ నాన్న కానే కాదు అని అదరగొడుతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ ఇంకా కోపం వస్తూ ఉంటుంది. సరే అక్క, నువ్వు కాదు, ఇప్పుడే అత్తయ్య గారిని అడుగుదాం, ఈ వీడియోలో ఉంది మీ అమ్మ నాన్న అవునో కాదో అని ప్రేమ వీడియోని వేదవతికి చూపించడానికి వెళ్తూ ఉంటే ఇక వల్లి కంగారు పడుతూ ఉంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.